Welcome to Tejas Academy Hanumakonda. మీరు గనుక మా ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you. Doctor B R Ambedkar Open University B A first year first సెమిస్టర్లోని సమాజ శాస్త్రం సోషియాలజీ సమాజశాస్త్రం ప్రాథమిక సూత్రాలు ఫండమెంటల్స్ ఆఫ్ సోషియాలజీ నుంచి అతి ముఖ్యమైన ప్రశ్నలను తెలుసుకుందాం. యూనిట్ వన్ సమాజశాస్త్ర మూలం, ఆవిర్భావం, ఫ్రెంచి పారిశ్రామిక విప్లవాలు. ఇందులో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాము. సమాజశాస్త్ర ఆవిర్భావానికి ఫ్రెంచి విప్లవ ప్రభావాన్ని తెలపండి. యూనిట్ వన్లో నుంచి లాంగ్ క్వశ్చన్స్. సమాజశాస్త్రం ఒక విభాగంగా అభివృద్ధి చెందడాన్ని సంక్లిప్తంగా తెలపండి. యూనిట్ టూ సమాజశాస్త్రం నిర్వచనం, స్వభావం, పరిధి, ఇతర సాంఘిక శాస్త్రాలతో సంబంధం. ఇందులో నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాం. సమాజశాస్త్రాన్ని నిర్వచించి స్వభావాన్ని వివరించండి. సమాజశాస్త్రానికి ఇతర సాంఘిక శాస్త్రాలతో గల సంబంధాన్ని వివరించండి. యూనిట్ త్రీ సమాజశాస్త్రం ఒక విభాగంగా శాస్త్రీయ పద్ధతి, సమాజశాస్త్రం ఉపయోగించే అధ్యయన పద్ధతుల విధానాలు. ఇందులో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాం. ఇంటర్వ్యూ, ప్రశ్నావళి, పరిశీలనా పద్ధతుల గురించి రాయండి. యూనిట్ ఫోర్ సమాజం, సముదాయం, సంఘం, సంస్థ. ఇందులో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాం. సమాజం ప్రాథమిక పూర్వాపేక్షితాలు ఏమిటి? యూనిట్ ఫోర్లో నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాం. సంస్థ అనగానేమి? సంస్థ వివిధ రకాలు ఏమిటి? సముదాయం, సంఘం మధ్య భేదాలను తెలపండి. యూనిట్ ఫైవ్ సాంఘిక సమూహాలు వర్గీకరణలు. ఇందులో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాం. అంతర్ సమూహాలు, బాహ్య సమూహాల మధ్య భేదాలను తెలపండి. యూనిట్ సిక్స్ సామాజిక నిర్మితి, సామాజిక వ్యవస్థ, సామాజిక వ్యవస్థాపన సంస్కృతి. ఇందులో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాం. జానపద రీతులు, సామాజిక రీతులు అంటే ఏమిటి?
సంస్కృతిలోని రకాలు ఏమిటి? యూనిట్ సిక్స్ నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాము. సామాజిక నిర్మితిని నిర్వచించి అందులోని అంశాలను వివరించండి. యూనిట్ సెవెన్ సామాజిక సాంస్కృతిక ప్రక్రియలు సాంఘికీకరణలో నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాము. సాంఘికీకరణను నిర్వచించి దాని రకాలను వివరించండి. యూనిట్ ఎయిట్ సామాజిక సంస్థలు, దీనిలో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాము. వివాహానికి సంబంధించిన నియమాలను రాయండి. యూనిట్ ఎయిత్ నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాము. మతాన్ని నిర్వచించి వాటి రూపాలను, విధులను చర్చించండి. యూనిట్ నైన్త్ సామాజిక నియంత్రణ, దీనిలో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాము. ప్రజాభిప్రాయం సామాజిక నియంత్రణ సాధనంగా ఎలా పనిచేస్తుందో వివరించండి. యూనిట్ నైన్త్ నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాము. సామాజిక నియంత్రణ స్వయం నియంత్రణ కంటే ఎలా భిన్నం వివరించండి. యూనిట్ టెన్త్ సామాజిక స్తరీకరణ, గతిశీలత మరియు సామాజిక పరివర్తన, దీనిలో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాము. సామాజిక గతిశీలతను నిర్వచించండి. యూనిట్ టెన్త్లో నుంచి లాంగ్ క్వశ్చన్స్ని చూద్దాము. సామాజిక స్తరీకరణను నిర్వచించండి. సామాజిక స్తరీకరణ లక్షణాలేమిటి? సామాజిక పరివర్తన యొక్క ప్రధాన సిద్ధాంతాలను వర్ణించండి. Unit eleventh Auguste Comte, Herbert Spencer, దీనిలో నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాము. ఆగస్ట్ కోస్ట్ వివరించిన మూడు దశల నియమాన్ని వివరించండి. యూనిట్ ట్వెల్త్ కార్ల్ మార్క్స్, దీనిలో నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాం. కార్ల్ మార్క్స్ గతితార్కిక భౌతికవాదాన్ని వివరింపుము. Unit thirteenth Emile Durkheim, Max Weber, దీనిలో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాము. అధికారం రకాలను గురించి చర్చించండి. యూనిట్ థర్టీన్త్ నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాము. సమాజశాస్త్ర పద్ధతులకు ఎమైల్ దురైమ్ ప్రతిపాదించిన ప్రధాన భావనలను వివరించండి. యూనిట్ ఫోర్టీన్త్ నిర్మితి, ప్రకార్యవాద దృక్పథంలో నుంచి షార్ట్ క్వశ్చన్స్ చూద్దాము. నిర్మితి ప్రకార్యవాదాన్ని విమర్శనాత్మకంగా వివరించండి. యూనిట్ ఫోర్టీన్త్ నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాము. ప్రముఖ నిర్మితి ప్రకార్యవాదుల సేవలను వివరించండి. యూనిట్ ఫిఫ్టీన్త్ సంఘర్షణవాద దృక్పథంలో నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాము. సంఘర్షణ దృక్పథాన్ని వివరించండి. యూనిట్ సిక్స్టీన్త్ పరస్పర చర్యావాద దృక్పథం, దీనిలో నుంచి లాంగ్ క్వశ్చన్స్ చూద్దాము. ప్రతీకాత్మక పరస్పర చర్యావాద దృక్పథాన్ని వివరించండి. Thank you.